BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. పట్టపగలే ముగ్గురుపై హత్య ప్రయత్నం. బైక్ మీద వెళ్తున్న ముగ్గురిని చంపేందుకు కార్లు వెంబడించిన ఐదుగురు వ్యక్తులు. సూర్యాపేటలో ఖమ్మం క్రాస్ రోడ్ నుండి బైక్పై వెళ్తున్న ముగ్గురిని ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు కార్లు వెంబడించగా బీబీగూడెం సమీపంలో ఉన్న ఓ వైన్స్ ముందు బైక్ బయట పడవేసి ఆందోళనలో వైన్స్ లోపలికి వెళ్లిన ఆ ముగ్గురిని చంపడానికి కత్తులు, కర్రలతో వైన్ షాపు వైపు వెళ్లిన పరిగెత్తిన దుండగులు. వైన్స్ షాప్లో ఉన్నవారు అకస్మాత్తుగా బయటికి రావడంతో వారిని చూసి కారికి పారిపోయిన దుండగులు.